తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మహిళలకి, అలాగే బాల బాల బాలికలకు, అలాగే ట్రాన్స్జెండర్స్ అందరికి కూడా ఉచిత ప్రయాణం ఏర్పాటు చేయబడిందండి. ఈ పథకం రేపు ఈవినింగ్ మన గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు ఐదు గంటలకి లాంఛనంగా ప్రారంభిస్తారు. పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ బస్సులు, అదేవిధంగా సిటీలో అయినటువంటి విశాఖపట్నం, విజయవాడలో సిటీ ఆర్డినరీ, అదేవిధంగా మెట్రో ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఏర్పాటు చేయబడిందండి. ఈ పథకంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ట్రావెల్ చేయొచ్చు. మన Aadhaar card, voter card, ration card Andhra రాష్ట్రంలో నివాసిస్తున్నట్టుగా ఎనీ గవర్నమెంట్ ఐడి ఉంటే సరిపోతుంది.
నమస్తే, welcome to Suman TV. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో భాగంగా రేపటి నుంచి ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు స్త్రీ శక్తి పథకం పేరిట బస్సుల్లో ఉచిత రవాణా సదుపాయాన్ని కల్పిస్తున్నారు. రేపటి నుంచే ప్రారంభమవుతుంది. ప్రస్తుతం మన మనతో పాటు డిప్యూటీఓ శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే అండి. స్త్రీ శక్తి పథకంలో భాగంగా రేపటి నుంచి ఉచిత రవాణా సదుపాయాన్ని కల్పిస్తున్నారు మహిళలకి, అలాగే ట్రాన్స్జెండర్స్ ఇంకా బాలికలకు కూడా ఈ ఫెసిలిటీస్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. సో ఏ ఏ బస్సుల్లో ఇలా ఈ ఫ్రీ సర్వీస్ అనేది ఉంటుందా?
మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభిస్తున్నటువంటి ఈ యొక్క స్త్రీ శక్తి పథకంలో మహిళలకి, అలాగే బాల బాల బాలికలకు, అలాగే ట్రాన్స్జెండర్స్ అందరికి కూడా పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ బస్సులు, అదేవిధంగా సిటీలో అయినటువంటి విశాఖపట్నం, విజయవాడలో సిటీ ఆర్డినరీ, అదేవిధంగా మెట్రో ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఏర్పాటు చేయబడిందండి. ఈ పథకం రేపు ఈవినింగ్ మన గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు ఐదు గంటలకి లాంఛనంగా ప్రారంభిస్తారు. ఆ తర్వాత అన్ని డిపోల్లోని కూడా గౌరవ ముఖ్య గౌరవ ఎమ్మెల్యే, ఎంపీల చేత ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన తర్వాత ఈ ఉచిత కార్యక్రమం, ఉచిత బస్సు పథకం ప్రారంభమవుతుంది. ఈ పథకంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ట్రావెల్ చేయొచ్చు. వారికి ఓన్లీ మన ఆధార్ కార్డు, అలాగే మరి water ration voter card, ration card Andhra రాష్ట్రంలో నివాసిస్తున్నట్టుగా ఎనీ గవర్నమెంట్ ఐడి ఉంటే సరిపోతుంది. వారికి జీరో టికెట్ ఇష్యూ చేయబడుతుంది. ఆ జీరో టికెట్ మేము గవర్నమెంట్ క్లెయిమ్స్ పెట్టి తద్వారా మనకి దానిపైన ఖర్చుని ప్రభుత్వం మాకు తిరిగి చెల్లిస్తుంది.
సార్, అంటే ఐదు రకాల బస్సుల్ని ఈ సర్వీస్కి ఉపయోగిస్తున్నారు కదా, వాటికి ప్రత్యేకంగా ఏమైనా బోర్డ్స్ని ఏర్పాటు చేస్తారా? ఎందుకంటే పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగుతో పాటు మెట్రో ఇటువంటి బస్సుల్లో సదుపాయాన్ని కల్పిస్తున్నారు. సో ఈజీగా దాన్ని గుర్తించేందుకు ఏమైనా బోర్డ్స్ అనేవి ఏర్పాటు చేస్తారా?
అంటే ఇప్పుడు మనకి కాకినాడ జిల్లాలో చూస్తే ముప్పై తొమ్మిది అల్ట్రా పల్లె వెలుగు బస్సులు, మా నూట ముప్పై ఆరు పల్లె వెలుగు, రెండు ఎక్స్ప్రెస్ బస్సులు ఉన్నాయి. ఈ బస్సుల్లో ప్రత్యేకంగా మహిళల కోసం అంటూ ఏం బస్సు ఉండదు. ఉన్న ఈ బస్సుల్లోనే మహిళలు ఎక్కుతారు. వారికి ప్రయాణం ఛార్జీ మాత్రం జీరో ఉంటుంది. అంటే ప్రయాణం ఛార్జీ చేయరు, ఉచితం ప్రయాణం. వారికి జీరో టికెట్ ఇష్యూ చేస్తారు. ప్రత్యేకంగా మహిళల కోసం బస్సులు అనేది ఏర్పాటు లేదు. ఉన్న బస్సులోనే వారు ఉచితంగా ట్రావెల్ చేస్తారు.
సార్, ఎప్పటి నుంచి అంటే రేపు సాయంత్రం లాంఛనంగా ప్రారంభమవుతుంది, ఎప్పటి నుంచి ఈ ఫ్రీ సర్వీస్?
ఈ ఈ కార్యక్రమం రేపు సాయంత్రం ఐదు గంటలకి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ప్రారంభించిన తర్వాత ప్రతి డిపోలోనే గౌరవ ఎమ్మెల్యే, ఎంపీల చేత ఇనాగ్రేట్ చేసినప్పుడే ఈ స్కీమ్ అమల్లోకి వస్తుంది.
సార్, అంటే మీరు అన్నట్టు రాష్ట్రంలో ఎక్కడికైనా ప్రయాణించవచ్చు అంటున్నారు కదా, సో అంటే రోజుకి ఇంతే లిమిట్ ఉంటుంది అంటే రెండు ఒక బస్సు ఎక్కిన తర్వాత జీరో టికెట్ కొడుతూ ఇస్తూ ఉంటారు, ఆ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎక్కడి వరకైనా ప్రయాణం చేయొచ్చు అంటారు?
ఎక్కడి వరకైనా ప్రయాణం చేయొచ్చు. కాకపోతే ఏంటంటే దీంట్లో నాన్ స్టాప్ బస్సులు, for example Kakinada Amalapuram, Kakinada Rajahmundry non stop బస్సులో ఇది చెల్లదు, అంటే ఉచిత ప్రయాణం లేదు. అదేవిధంగా తిరుమల తిరుపతి మధ్య నడిచేటువంటి సప్తగిరి ఎక్స్ప్రెస్లో కూడా ప్రయాణం లేదు. ఓన్లీ ఎక్స్ప్రెస్లు, ఫర్ ఎగ్జాంపుల్ ఏలేశ్వరం నుంచి విజయవాడ వెళ్ళే ఎక్స్ప్రెస్లో ఇది అమలవుతుంది. అలాగే తుని నుంచి విజయవాడ వెళ్ళే బస్సులో అమలవుతుంది. సో దానికి ఎన్నిసార్లు ట్రావెల్ చేస్తారన్న దానికి లిమిట్ లేదండి, ఎన్నిసార్లు అయినా ట్రావెల్ చేయొచ్చు. బట్ ఈ ట్రావెల్ అనేది, ఈ ప్రయాణం అనేది ఈ యొక్క సర్వీసులు ఐదు రకాల బస్సుల్లో మాత్రమే పరిమితం.
Thank you sir. So చూసారు కదా, రేపటి నుంచి ఫ్రీ బస్ సదుపాయాన్ని అయితే పూర్తిగా మహిళలకి, ట్రాన్స్జెండర్స్ కి, అలాగే బాలికలకి ఈ సదుపాయం కల్పించనున్నారు. రేపు సాయంత్రం ఐదు గంటలకి ఈ కార్యక్రమం లాంఛనంగా ప్రారంభమవుతుంది. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడి వరకు నుంచి ఎక్కడికైనా సరే ప్రయాణం చేయొచ్చు. దీనికోసం ఐదు బస్సులను ఏర్పాటు చేశారు. ఐదు రకాల బస్సుల్ని పల్లె వెలుగు ఎక్స్ప్రెస్, మెట్రో ఎక్స్ప్రెస్ ఇటువంటి బస్సులను ఏర్పాటు చేశారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా దీనికి లిమిట్ అంటూ లేదు. అంటే ఇన్నిసార్లు ఎక్కాలి, ఇక్కడి నుంచి ఇక్కడికే ప్రయాణించాలన్న లిమిట్ లేదు. ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఎన్నిసార్లు అయినా ప్రయాణించవచ్చు. ముఖ్యంగా ఈ బస్సుల్లో సదుపాయాన్ని బాలికలకి, మహిళలతో పాటు ట్రాన్స్జెండర్స్ కూడా ఈ సదుపాయాన్ని కల్పిస్తున్నారు. కెమెరా పర్సన్ చిన్నతో అనుశ్రీ, సుమన్ టీవీ, కాకినాడ.